అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఈరోజు ఒక శుభదినం. అభివృద్ధి ప్రదాత, మన ఆంధ్ర రాష్ట్ర విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 15 సంవత్సరాలు ఈ రోజుతో పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఒక సామాన్య స్థాయి నుంచి అసామాన్య స్థాయికి ఎదిగి ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం నిరంతరం ఎన్నో అవమానాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఎత్తుపల్లాలు, ఎన్నిటినైనా ఎదుర్కొని మొక్కవని ధైర్యంతో అందరికీ స్ఫూర్తినిస్తూ, తెలుగు జాతి గౌరవాన్ని నలుదిశలా వ్యాపింపజేస్తూ, ప్రపంచ నలుమూలలా టెక్నాలజీని వ్యవస్థను పెంపొందించడంలో, తెలుగువారి యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పడంలో ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదుగుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రగతిని పరుగులెత్తిస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి సాన్నిధ్యంలో వారి శిష్యులుగా ఈరోజు నేను కూడా వారితో కలిసి నడిచే అవకాశాన్ని కల్పించిన మా అభివృద్ధి ప్రదాత, ఈ ఆంధ్రప్రదేశ్ విధాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొక 15 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా కొనసాగాలని, వారి ఆధ్వర్యంలో మన బిడ్డలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా కూడా ఒక ఉన్నతమైన స్థాయికి ఆంధ్రప్రదేశ్ ప్రగతి ఎదిగే విధంగా ఆ దేవుడు వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా, పేద బడుగు బలహీన వర్గాల జీవితాన్ని మార్చేటువంటి విధాతగా ఈ రోజున ఆయన కొనసాగాలని 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో వారికి ఇదే కావలి ప్రజానీకం తరపున ధన్యవాదాలు, శుభాభినందనలు.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో, నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో, మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన పర్ణికా ఎలిగెన్స్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది.
లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, stone house పేట, పప్పుల వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.